నా మాటే వింటారా? ఆహా, ఆహా, నేను అడిగింది ఇస్తారా? ఇప్పటికింకా నా వయసు నిండా 16. చీటికి మాటికి చెయ్యేస్తే చుట్టూ ఆడాలే.
ఓ పోడా, ఎవరితోటి మాట్లాడుతున్నావు?
నేనెవరితోటి మాట్లాడతాననే?
చీటికి మాటికి చెయ్యెత్తరు సుట్టాడోళ్ళే అంటున్నావు. ఎవరు చుట్టున్నారు? ఏ ఆడోళ్ళ దగ్గర పోతున్నావురా నువ్వు?
అరే రామశంకర, నేను పాట పాడతాననే.
ఆవు పాట, గసొంటి పాట ఉన్నదని నువ్వు పాడుతున్నావా? అబ్బో లంగవనివి, పొద్దంతా తిరిగత్తన్నావు, మరి ఏ ఆడోళ్ళ దగ్గర పోతున్నావు? ఏం చేస్తా అనుకుంటున్నావురా? కొంపను ఉంచుతావా లేకపోతే కాలబెడతావురా?
ఓ శకుంతలాదేవి, నేను వాడింది పాటనే పిచ్చిదానా.
ఏందే అమ్మా? చూడు బిడ్డ, చీటికి మాటికి చెయ్యెత్తరు సుట్టాడోళ్ళే అంటాండు, ఎవరితోటో మాట్లాడతాండు. ఆ నేను రాగానే ఆపి పాట వాడిని అంటాండు. ఇక నేను ఏడబోవాల బిడ్డ? ఈడు సూత్తే నల్లి లెక్కనే ఉన్నాడు.